చిచి, ఏంటో ఈ జీవితం. నచ్చింది తినలేను, నచ్చిన చోటికి వెళ్ళలేను, నచ్చిన బట్టలు వేసుకోలేను. అన్నిటికీ డబ్బు డబ్బు. అసలు డబ్బులు లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకోవడం? పెళ్ళాన్ని ఎందుకు తెచ్చుకోవడం? పెళ్ళాన్ని పోషించే స్తోమత లేనప్పుడు పెళ్లి చేసుకోకూడదు. నీ కోరికల కోసం నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చేసేశావు
అంటూ ఆఫీస్కి రెడీ అవుతున్న వసంత్ని చూస్తూ కావాలనే గట్టిగా గొనిగింది సునీత.
వింటున్నాను కదా అని నోటికి వచ్చినట్టు వాగకు సునీత. నీ వినోదాల కోసం నా శక్తికి మించి కష్టపడుతున్నాను. నెలాఖరులో ఉన్నప్పుడు కూడా నీకు వేలకు వేలు డబ్బులు కావాలంటే నేనెక్కడి నుండి తీసుకురావాలి
అని చిన్న గొంతుతో అడిగాడు వసంత్.
అదేగా నేను కూడా అంటున్నాను, డబ్బులు సమకూర్చలేని వాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు
అని అరిచింది సునీత.
మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నువ్వు కూడా మిడిల్ క్లాస్ నుండే వచ్చావు కాబట్టి అన్నీ తెలుసుకొని సర్దుకుపోతావనుకున్నాను. కానీ నీ ఆశలు ఆకాశాన్నంటుతున్నాయి. నీ ఆలోచనలు అలవాట్లు గనుక ముందే తెలుసుంటే ఎలాగోలా మన ఫ్యామిలీస్ నొప్పించి మన మనస్తత్వాలు వేరని చెప్పి పెళ్లి జరగకుండా ఆపేవాణ్ణి. కానీ అంతా పెళ్ళయ్యాకే కదా తెలిసింది
అని కొంచెం బాధగా అన్నాడు వసంత్.
అవునవును, నేను కూడా అలాగే మోసపోయానులే. ఎర్రగా బుర్రగా ఉన్నావు, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నావంటే ఎంతో సంపాదిస్తావు, నన్ను చక్కగా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటావనుకున్నాను. చివరికి మోసపోయాను
అంటూ మడతపెట్టిన బట్టల్ని విసిరేసింది సునీత.
అవన్నీ మావాళ్లు చెప్పినవే కదా, అందులో అబద్ధాలేమున్నాయి?
అని అడిగాడు వసంత్.
ఎలాంటి అబద్ధం లేదు, కానీ నిజాన్ని దాచారు. నువ్వే ఈ ఇంట్లో అందర్నీ పోషించాలని, సంసారాన్ని నెట్టుకురావాలని నాకు తెలియదు కదా. నీకు వచ్చే సాలరీ మొత్తం ఇంట్లో ఖర్చులకు, మీ అమ్మా నాన్నల మందులకు, చెల్లి కాలేజ్కి, ఈఎంఐలకు మాత్రమే సరిపోతుంది. ఈ విషయాలేమైనా నువ్వు నాకు పెళ్లికి ముందు చెప్పావా
అంటూ గట్టిగా అరిచింది సునీత.
నెమ్మదిగా మాట్లాడు సునీత. బయటున్న అమ్మ నాన్న చెల్లికి మన మాటలు వినిపిస్తే బాధపడతారు
అని చిన్నగా అన్నాడు వసంత్.
ఆ, ఎంతసేపు వాళ్ళు బాధపడతారనే కాని నా బాధ పట్టదు కదా నీకు
అని అనింది సునీత.
ఇప్పుడు నీకేం తక్కువైందని ఇంత గోల చేస్తున్నావు? నాకెన్ని ఖర్చులున్నా నువ్వడిగిన ప్రతిసారి డబ్బులు సమకూర్చుతూనే ఉన్నాను. అర్థం చేసుకోకుండా ఇలా గొడవ పడితే ఎలా?
అని బాధగా అడిగాడు వసంత్.
నీకేం డబ్బుల్లేవని ఒక్క ముక్కలో చెప్పేస్తావు. అవతల నా ఫ్రెండ్స్తో నేను పార్టీకొస్తానని మాటిచ్చాను. అక్కడికి వెళ్ళాలంటే నాకిప్పుడు ఖచ్చితంగా కొత్త చీర కావాలి, లేదంటే అందరిలో నేను చులకనైపోతాను. నేనేదో బీదబ్బాయిని పెళ్లి చేసుకొని బాధలో కూరుకుపోయానని అందరూ నన్ను ఎగతాళి చేస్తారు. నీ భార్య నలుగురిలో అవమాన పాలవటం నీకిష్టమా?
అని అడిగింది సునీత.
నువ్వు హైఫైగా మెయింటైన్ చేస్తేనే నీ దగ్గర ఉండాలనుకునే ఫ్రెండ్స్ నీకు అవసరమా సునీత? స్నేహితులంటే ఎదుటి మనిషిని, మనసుని, వ్యక్తిత్వాన్ని చూడాలి గాని ఇలా డబ్బుని కాదు. ఆ దిక్కుమాలిన పార్టీకి వెళ్ళకపోతే ఇప్పుడొచ్చిన నష్టమేంటి?
అని కోపంగా అడిగాడు వసంత్.
ఆ పార్టీని సిటీ అవతలున్న రిసార్ట్లో ప్లాన్ చేశారు. అక్కడికి నా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు. వాళ్ళు బాగా ఎంజాయ్ చేసి ఫొటోస్ తీసుకుని సోషల్ మీడియాలో పెట్టి నాకు కాల్స్ చేసి చాలా ఎంజాయ్ చేస్తున్నామని ఉడికిస్తారు. అదంతా నాకు ఇష్టం లేదు. నేను కూడా వెళ్ళి చాలా ఎంజాయ్ చేయాలి
అని అంది సునీత.
మానస తన ప్రాజెక్ట్ వర్క్ కోసం ఏదో ఊరికి వెళ్ళాలని అడిగింది. నా దగ్గర ఇప్పుడంత డబ్బు లేదని చెప్పగానే పర్లేదన్నయ్యా అని అర్థం చేసుకుని ఆగిపోయింది. తనకంటే చాలా పెద్దదానివి సునీత నువ్వు. కానీ తనలో ఉన్న సగం జ్ఞానం కూడా నీకు లేదా? తన చదువు కోసం ఇప్పుడు మనీ ఎలా అరేంజ్ చేయాలని నేను ఆలోచిస్తుంటే నీకిప్పుడు వినోదాలు ఎక్కువయ్యాయా? It's enough. నువ్వెంత అరిచి గోల చేసినా ఇప్పటికిప్పుడు నేనంత డబ్బు ఇవ్వలేను. కావాలంటే నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చాక ఆలోచిస్తాను
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళబోయాడు వసంత్.
Stop there Vasant. ఇప్పుడు కనుక నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదంటే నాకు చాలా అవమానంగా ఉంటుంది. ఆ అవమానం కంటే నేను చావడమే బెటర్. డబ్బులు ఇస్తావా? సాయంత్రం వచ్చి నా శవాన్ని చూస్తావా?
అని గట్టిగా అరిచింది సునీత. ఆ మాటకు చాలా అసహనంగా ఫీలయ్యాడు వసంత్. ప్రతిసారీ ఇలా చస్తానని బెదిరించి అతన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవటం ఆమెకు అలవాటే. కాని నిజంగానే ఆమె ప్రాణాల మీదకు తెచ్చుకుంటుందేమో అని బెదిరింపులకు భయపడుతూ లొంగుతూ వస్తున్నాడు వసంత్.
ఇంకా ఆగిపోయావేంటి? వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళి పని చేసుకో. సాయంత్రం వచ్చాక నా అంత్యక్రియలు చేద్దు
లే అని అంది సునీత.
నాకు ఒక గంట టైం ఇవ్వు. ఎలాగోలా డబ్బులు అరేంజ్ చేసి నీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తా.
తను అని చెప్పి రూమ్ బయటకు వచ్చాడు వసంత్. హాల్లోనే ఉన్నారు అతని తల్లి, తండ్రి, చెల్లి. ముగ్గురి మొహాలు చాలా బాధగా ఉండటంతో తమ మాటలన్నీ వినేశారని అర్థమైందతనికి.
ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అమ్మా అని తల్లితో చెప్పాడు వసంత్. టిఫిన్ చేసి వెళ్ళు నాన్నా అని అంది భారతి.
ఆకలి లేదమ్మా, అర్జెంటుగా వెళ్ళాలి. మానస ఈరోజు ఆటోకి వెళ్ళిపోతుంది.
లే అని చెల్లివైపు ఒకసారి చూసి వెంటనే వెళ్ళిపోయాడు వసంత్.
వెదవసంతని వెదవసంత, ఉదయం లేవగానే ఈ మొహాలను చూడటం వల్లే నాకు దరిద్రం పట్టుకుంది. నాకు నచ్చినట్టు వేరే కాపురం పెట్టుంటే ఇలాంటి గొడవలు లేకుండా ఎంత సంతోషంగా ఉండేవాడు.
లమో అని కావాలనే డోర్ వరకు వచ్చి అరిచింది సునీత. ఆ మాటలు ప్రతిరోజు తమకు అలవాటే అయినా మళ్లీ మళ్లీ బాధపడటం కూడా అలవాటైపోయింది ముగ్గురికి.
నేను వసంత్తో మాట్లాడానమ్మా, వేరు కాపురం పెట్టుకోమని చెప్పాను. కాని వాడు మా మాట వినట్లేదు
లేదు అని అన్నాడు వసంత్ తండ్రి శ్రీనివాస్.
మీరు చెప్పే తీరుగా చెప్తే వింటాడు. ఏదో తప్పంతా నాదే అన్నట్టుగా నేను మిమ్మల్ని రాచిరంపాన పెడుతున్నానని ఉన్నవి లేనివి కల్పించి చెబుతుంటే ఎక్కడ వింటాడు? పైగా ప్రతిరోజు మా మధ్య గొడవలే కాని పెళ్ళై ఇన్నాళ్లైనా ఒక్కసారి కూడా ప్రేమగా మాట్లాడుకుందే లేదు. దీనికంతటికీ కారణం మీరే. ఖచ్చితంగా నా ఉసురు మీకు తగులుతుంది. మీ అమ్మాయికి కూడా నాలాంటి జీవితమే వస్తుంది
అని కోపంగా ఫ్రెష్ అవ్వడానికి రూంలోకి వెళ్ళిపోయింది సునీత. ఆ మాటలకు కన్నీళ్లు పెట్టుకుంది భారతి.
నువ్వేం బాధపడకమ్మా, వదిన మాటలు మనకు అలవాటే కదా. తను ఏం మిస్ అవుతుందో వదినకు తెలియట్లేదు. తల్లిదండ్రులుగా చూసుకునే మిమ్మల్ని ఫ్రెండ్గా ఉండే అన్నయ్య ప్రేమని మిస్ అవుతుంది. వదిన అన్నట్టు నిజంగా నాకు ఇలాంటి కుటుంబమే దొరికితే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను
అని నవ్వుతూ చెప్పింది మానస.
నేను బాధపడుతుంది సునీత అన్న మాటలకు కాదమ్మా, మీ అన్నయ్య కోసం
అని బాధగా అంది భారతి.
ఈ విషయంలో అయితే అన్నయ్య కంటే నేను మీ మీద ఎక్కువ కోపంగా ఉన్నానమ్మా. అన్నయ్య తనకి అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెబుతున్నా మీరే బలవంతంగా ఒప్పించారు. పాపం అన్నయ్య మీకు ఎదురు చెప్పలేక పెళ్లి ఒప్పుకున్నాడు. కానీ పెళ్ళైనప్పటి నుండి ఒక్కరోజు కూడా సంతోషంగా లేడు
అని అన్నయ్యను తలుచుకుని చాలా బాధపడింది మానస.
నా ఫ్రెండ్ చనిపోతూ తన కూతుర్ని నా ఇంటి కోడలిగా చేసుకోమని మాట తీసుకున్నాడు మానస. వాడు చనిపోయాక సునీత వాళ్ళమ్మ వేరొకరిని పెళ్లి చేసుకున్నా నేను నా స్నేహితుడికిచ్చిన మాటను మర్చిపోలేదు. అందుకే సునీత కుటుంబంలోని అందర్నీ ఒప్పించి మరీ తనని నా ఇంటి కోడలిగా తెచ్చుకున్నాను. తను నా స్నేహితుడిలాగా మంచి గుణం కలదనుకున్నాను, కానీ అచ్చంగా వాళ్ళమ్మ పెంపకంలో పెరిగి ఇలా తయారయ్యిందని అనుకోలేదు. నేనెంత తొందరపడి తప్పు చేసి నా కన్న కొడుక్కే బాధలు తెచ్చానో ఇప్పుడే అర్థమవుతుంది
అని చాలా ఆవేదనగా అన్నాడు శ్రీనివాస్.
ఇందులో మీరు చేసిందేముందని బాధపడుతున్నారండి? మీ స్నేహితుడి కోసం మంచి పని చేశారు. కానీ ఇలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు కదా. మన అబ్బాయి తలరాతలో ఇలా ఉంది కాబట్టే జరుగుతుంది. మనమంతా మానవ మాత్రులం మాత్రమే
అని అంది భారతి.
అలా అనుకుని మీ మనసులను మీరు ప్రస్తుతానికి కుదుటపరుచుకుంటున్నారమ్మా. కానీ మీరెంత పెద్ద తప్పు చేశారో నాకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంది. వదినతో పెళ్లి ఫిక్స్ అయిన సమయంలో కూడా అన్నయ్య ఆ పెళ్లికి ఏమాత్రం రెడీగా లేక ఎంత నలిగిపోతూ ఆ పెళ్లి చేసుకున్నాడో నాకిప్పటికీ గుర్తుంది. కానీ ఆ విషయంలో నేనేదైనా మాట్లాడితే మీ మనసులు మరింత బాధపడతాయి. ఆ బాధతో మన పరిస్థితులు చక్కబడవు కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను. వదినలో త్వరగా మార్పొస్తే బాగుండని దేవుణ్ణి కోరుకోవటం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను
అని మనసులోనే బాధపడింది మానస.
ఆఫీస్కి వెళ్లిన వసంత్ తన క్యాబిన్లో తలపట్టుకుని కూర్చున్నాడు.
ఛ, ఇప్పటికే సునీత కోసం చాలా అప్పులు చేశాను. వాటిని కట్టడానికి మళ్ళీ మళ్ళీ అప్పు చేయాల్సొస్తుంది. పెళ్లికి ముందు వరకు నా సాలరీలో ఇంటి ఖర్చులు పోను సేవింగ్స్ మిగిలేవి. ఇప్పుడు అప్పులు తప్ప ఏమీ మిగల్లేదు. ఈ పరిస్థితిలో ఇంకొన్ని రోజులు ఇలాగే సాగితే ఇక అప్పిచ్చేవాళ్లు కూడా ఉండరు. సునీతలో ఇక మార్పు రాదా? ఈ సమస్యలకి పరిష్కారం లేదా?
అని బాధగా అనుకున్నాడు అతను. అంతలో ఎవరో తన తల నిమురుతున్నట్టు అనిపిస్తుంటే తల పైకెత్తి చూశాడు వసంత్. ఎదురుగా ప్రసన్నంగా నవ్వుతూ కనిపించింది రితిక.
మళ్ళీ ఏమైందని అలా ఉన్నావు?
అని అడుగుతూ అతని ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది రితిక.
ఏమవలేదు, నేను చాలా బాగున్నాలే
అని నవ్వు నటించాడతను.
నా దగ్గర నువ్వు నటించాల్సిన అవసరం లేదు వసంత్. చెప్పు, ఏం జరిగింది?
అని అడిగింది రితిక.
సునీత తన ఫ్రెండ్స్తో ఏదో రిసార్ట్కి పార్టీ కోసం వెళ్ళాలంట. ఉదయాన్నే పెద్ద గొడవ.
అని విసుగ్గా చెప్పాడు వసంత్.
పార్టీ ఇవ్వాలంటే డబ్బు కావాలి, తీసుకోవడానికి కూడా కావాలా?
అని అంది రితిక.
డబ్బు కావాల్సింది పార్టీకి వెళ్ళడానికి కాదు, పార్టీలో కట్టుకునేందుకు కొత్త చీర కొనుక్కోవడానికి
అని అసహనంగా అన్నాడు వసంత్.
This is too much. ఎవడో ఇచ్చే పార్టీ కూడా కొత్త చీర కట్టుకుని వెళ్ళాలా?
అని ఒకింత విసుగ్గా అంది రితిక.
నేను కూడా అలానే అన్నాను, అందుకే గొడవ పెద్దదైంది
అని చెప్పాడు వసంత్.
సర్లే, నేను నీకు ఫోన్పే చేస్తాను, నువ్వు మీ ఆవిడకు పంపించు
అని వెంటనే ఐదు వేలు వసంత్ నంబర్కి సెండ్ చేసింది రితిక.
ఈసారి నీ దగ్గర తీసుకోకూడదనుకున్నాను రీతి, ఇప్పటికే నీ దగ్గర చాలా అప్పు పడిపోయాను
అని కొంచెం డల్గా అన్నాడు వసంత్.
నన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతావు వసంత్? బీటెక్ నుండి మనిద్దరం మంచి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు నాకు కాలేజ్లో ఫీజు కట్టడానికి నువ్వు హెల్ప్ చేయలేదు. ఇప్పుడు నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నేను ఈ మాత్రం చేయలేనా? ఇంకెప్పుడు ఇలా ఆలోచించకు. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా ముందు నువ్వు నాతోనే చెప్పాలి
అని స్ట్రిక్ట్గా చెప్పింది రితిక.
హహ, ఓకే మేడం.
అని నవ్వుతూ అన్నాడు వసంత్.
చలో, ఆ డబ్బులు మీ ఆవిడికి పంపించి ముందు లాగిన్ అవ్వు. లేట్ అయిందంటే మేనేజర్ డాబర్ మ్యాన్లా అరుస్తాడు.
అని నవ్వుతూ చెప్పి అక్కడ్నుంచి తన క్యాబిన్కి వెళ్ళింది రితిక. వెళ్తున్న ఆమె వైపు అలాగే నవ్వుతూ చూస్తుండిపోయాడు వసంత్. తనకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ రితిక మాత్రమే తన సమస్యను చెప్పకుండానే అర్థం చేసుకుంటుంది
దేవుడు నాకు మంచి భార్యనివ్వలేకపోయినా మంచి కుటుంబాన్ని, స్నేహితురాల్నిచ్చాడు. Thanks God. ఇన్ని బాధల్లో వీళ్లే నాకు ఊరటనిస్తున్నారు.
అని మనసులోనే చెప్పుకుని సునీతకి ఆన్లైన్ పేమెంట్ చేశాడు వసంత్.
వసంత్ వేసిన ఐదు వేల రూపాయల్ని చూసుకుని వెంటనే అతనికి కాల్ చేసింది సునీత.
డబ్బులు వేశాను కదా, చూసుకోలేదా?
అని అడిగాడు వసంత్.
చూశాను కాబట్టే కాల్ చేశాను. బోడీ ఐదు వేలతో నేనేం కొనుక్కోవాలి? నాకు కావాల్సింది డిజైనర్ శారీ. ఈ ఐదు వేలతో నేననుకున్న శారీ రాదు. ఇంకా డబ్బు కావాలి
అని గట్టిగా అడిగింది సునీత.
ఈ డబ్బుల్ని నేను అప్పు చేసి నీకు ఇచ్చాను సునీత. ఇంకా కావాలంటే ఇప్పుడు నా వల్ల కాదు. నీకంత అర్జెంట్ అయితే ఇవి వాడుకో, లేదంటే అన్నీ మూసుకొని ఇంట్లోనే ఉండు.
అని తిట్టినట్టే చెప్పి కాల్ కట్ చేశాడు వసంత్.
ఏం మనిషి ఇతను? ఈ ఐదు వేలతో ఏమొస్తుందనుకుంటున్నాడు?
అని తిట్టుకుంటూ వేరే దారి లేక వాటితోనే సర్ది పెట్టుకుని పార్టీకి బయలుదేరింది సునీత. దారిలో బొటిక్ దగ్గరాగి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చుకున్న శారీ కొనుక్కుని అక్కడే డ్రెస్ కూడా మార్చుకుని రిసార్ట్కి స్టార్ట్ అయింది. కోడలు వెళ్ళిపోతూ కనీసం ఇంట్లో అత్తమామలున్నారన్న ధ్యాస కూడా లేకుండా వాళ్లకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోవడంతో ఒకరినొకరు చూసుకున్నారు భారతి, శ్రీనివాస్.
ఎందుకు భారతి బాధపడతావు? ఇదంతా మనకు అలవాటే కదా.
అని అన్నాడు శ్రీనివాస్. ఈ అమ్మాయి మారే వరకు మన అబ్బాయికి సంతోషం ఉండదండి. ఆ మార్పు ఎప్పుడొస్తుందా అని ఆలోచిస్తున్నాను అని బాధగా అంది భారతి. భార్య బాధకు ఊరటగా తన మనసులో ఉన్న ఎన్నో మాటలు చెప్పిన శ్రీనివాస్కి ఈసారి ఆ మాటలు కూడా కరువవటంతో మౌనం దాల్చాడు. సాయంత్రం వరకు ఆఫీస్లో వర్క్ చేసి అలసిపోయి పార్కింగ్లోకొచ్చాడు వసంత్.
నువ్వింకా వెళ్ళలేదా? ఇలా కూర్చున్నావేంటి?
అంటూ స్కూటీ మీద కూర్చొని స్టార్ట్ చేయకుండా ఉన్న రితికని అడిగాడు వసంత్.
స్కూటీలో పెట్రోల్ అయిపోయినట్టుంది, నేను గమనించుకోలేదు
అని చెప్పింది రితిక.
అంతేనా? సరే, నా బైక్లో రా, నేను డ్రాప్ చేస్తాను. రేపు మార్నింగ్ వచ్చేటప్పుడు పెట్రోల్ తెచ్చుకుందులే.
అని అన్నాడు వసంత్.
నీ బైక్లోనా? వద్దు బాబు, మా నాన్న చూశాడంటే ఇంకంతే సంగతులు. ఆయన గురించి నీకు తెలుసు కదా.
అని అంది రితిక.
చాలా బాగా తెలుసు. ఈ టైంలో ఏ కళ్ళు కాంపౌండ్లోనూ తాగి ఊగుతూ ఉంటాడు. నిన్నెక్కడ చూస్తాడులే, రా త్వరగా వెళ్దాం
అని అన్నాడతను. వసంత్ చెప్పింది వాస్తవమే కాబట్టి అతని బైక్ ఎక్కింది రితిక. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఒక చిన్న బస్తీ లాంటి ఏరియాకి చేరుకున్నారు. అక్కడే రితిక తన తండ్రితో కలిసుండేది.
ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తున్నావు రీతి, ఇంకా ఇలాంటి ప్లేస్లో ఉండాల్సిన అవసరమేంటి? ఎక్కడైనా మంచి అపార్ట్మెంట్ చూసుకోవచ్చు కదా.
అని స్నేహపూర్వకంగా అన్నాడు వసంత్.
నాన్న గురించి తెలిసిందే కదరా, రోజూ సాయంత్రం తాగేసి ఎంత గోల చేస్తాడో. ఇక్కడి జనాలు కాబట్టి ఆయన్ని భరించి అందరికీ అలవాటైపోయింది. అపార్ట్మెంట్ల లాంటి ప్లేసెస్కి వెళ్తే మమ్మల్ని ఒక్కరోజు కూడా ఉండనివ్వకుండా నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళిపోమ్మని చెప్తారు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు
అని అంది రితిక.
ఇలా ఎన్నాళ్ళు? ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా. పోనీ నేను నీకోసం మంచి మ్యాచ్ చూడనా?
అని అడిగాడు వసంత్.
పెళ్లి మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు నాకు. ఆ వచ్చేవాడు మా నాన్న లాంటివాడో నీ భార్య లాంటివాడో అయ్యుంటే మళ్ళీ అదో తలనొప్పి. నాకు ప్రస్తుతం మా నాన్నతో ఉన్న తలనొప్పి చాలే
అని నవ్వుతూ చెప్పింది రితిక.
అందరి జీవితం ఒకేలా ఉండదు కదా. ఏమో, నీ లైఫ్ చాలా బాగుంటుందేమో
అని అన్నాడు అతను.
ఏమో, let's see, destiny నన్నెక్కడికి తీసుకెళ్తుందో
అని నవ్వుతూ బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రితిక. ఇక తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు వసంత్. హాల్, కిచెన్, చిన్న బెడ్రూమ్ మాత్రమే ఉన్న రేకుల షెడ్ ఇంట్లోకి వెళ్ళిన రితిక ఫ్రెష్ అయి కాఫీ తాగుతూ ఉండగానే తను ట్యూషన్ చెప్పే పిల్లలొచ్చేశారు. వాళ్ళంతా బస్తీలోని పిల్లలు. వాళ్ల దగ్గర ఫీజు తీసుకోకుండా మనస్ఫూర్తిగా చదువు నేర్పిస్తుంది రితిక. ఎనిమిది గంటల వరకు ట్యూషన్స్ చెప్పి అందర్నీ పంపించేసి వంట చేసుకుంటూ ఉండగా తాగి తూలుతూ వచ్చాడు తండ్రి రాజేశం.
రితికా, ఏ రితికా
అని అని వస్తూనే మత్తుగా గట్టిగా పిలిచాడు రాజేశం.
ఏంటి నాన్న అని
బయటకు వచ్చి అడిగింది రితిక.
సాయంత్రం నువ్వెవడితో వచ్చావు?
అని అడిగాడు రాజేశం.
నా కొలీగ్తో వచ్చాను. ఆ విషయం నీతో ఎవరు చెప్పారు
అని అడిగింది రితిక.
చదువుకొని నాలుగు డబ్బులు సంపాదించగానే పెద్దదానివి అయిపోయావని అనుకుంటున్నావా? నువ్వు ఎవరెవరితో ఎప్పుడు ఎక్కడ తిరుగుతున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? నా నెట్వర్క్ చాలా పెద్దది
అని తూగుతూనే అన్నాడు రాజేశం.
నీ దిక్కుమాలిన నెట్వర్క్ విషయం నాకు తెలియదనుకుంటున్నావా? నీ ఫ్రెండ్స్ అంతా తాగుబోతులే. ఎవడో ఏదో చెప్పగానే నువ్వొచ్చి నన్ను అడుగుతున్నావా? నీ కూతురు మీద నీకు నమ్మకం లేదా?
అని కోపం బాధ కలగలిపి అడిగింది రితిక.
లేదు, నాకు నీ మీద నమ్మకం లేదు. మీ అమ్మ కూడా ఇలాగే తిరిగి చెడిపోయింది
అని అన్నాడు రాజేశం.
నోర్మోయ్ నాన్న, ఇంకొక్క మాట నువ్వు అమ్మ గురించి మాట్లాడితే నేనస్సలు సహించను. నీ అనుమానపు జబ్బు వల్లే అమ్మ చనిపోయింది. నువ్వు ప్రతిరోజు తాగుతూ నన్ను అమ్మను పట్టించుకోకపోయినా తనే కూలి పని చేస్తూ నన్ను చదివించి రెండు పూటలా తిండి పెట్టింది. రోజు నువ్వు అవమానించే తీరుకు, బాధ్యత లేని ప్రవర్తనకి బెంగ పెట్టుకుని గుండెపోటుతో చనిపోయింది. చనిపోయాక కూడా తన మీద నిందలు వేయటం ఆపవా?
అని ఆవేదనగా అడిగింది రితిక.
నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను. మీ అమ్మ చెడిపోయింది. ఆ విషయం బయటపడినందువల్లే చచ్చింది
అని అన్నాడు రాజేష్. ఆ మాటలకు వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అలాగే నిలబడింది రితిక.
నువ్వు కూడా మీ అమ్మ దారిలోనే నడవాలనుకుంటున్నావా? నేనేమి చేతగాని వాణ్ణి కాదు. నీకు నేనే పెళ్లి చేసి తీరుతాను. నీకు సంబంధం కూడా చూశాను.
అని అన్నాడు రాజేశం.
నువ్వు నాకు సంబంధం చూసావా? వాడు కూడా అచ్చం నీలాంటి తాగుబోతు ఎదవై ఉంటాడు
అని తిట్టిందామె.
తాగుబోతు కాదు, నాలాంటి వాళ్లకు దేవుడు. మన బస్తీ చివరున్న వైన్ షాప్ ఓనర్ లేడు, వాడే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని నాకు చెప్పాడు
అని అన్నాడు రాజేశం. ఆ మాట వినగానే పట్టరాని కోపం వచ్చిందామెకు. తండ్రి చెబుతున్న వైన్ షాప్ ఓనర్ కన్ను ఎప్పటినుంచో తన మీద ఉందన్న విషయం ఆమెకు తెలుసు. ఇప్పుడు తనని వసంత్తో చూసి ఆ అవకాశాన్ని అదునుగా తీసుకుని తండ్రికి ఏమేమో మాయమాటలు చెప్పి పెళ్లి విషయం వరకు తీసుకొచ్చాడని అర్థమై ఇప్పటికిప్పుడు అతని దగ్గరికి వెళ్లి చితక్కొట్టాలన్నంత కోపమొచ్చింది రితికకు
పెళ్లి లేదు గిల్లి లేదు. నువ్వు చెప్తున్న ఆ వెధవ ఎంత పనికి మాలినోడో నాకు తెలుసు. ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకొని కాస్త బాధ్యతగా ఉండటం నేర్చుకో నాన్న
అని చెప్పింది రితిక.
ఏంటి నువ్వు తండ్రికి ఎదురు చెప్తున్నావా? అంత పెద్దదానివైపోయావా? నువ్వింకా చిన్నపిల్లవే. నేను చెప్పింది వినడం మాత్రం నేర్చుకో. నేను చూపించిన అబ్బాయితోనే నీ పెళ్లి జరుగుతుంది, అంతే
అని గట్టిగా చెప్పి తూగుతూ నేలమీద పడుకుండిపోయాడు రాజేశం. వంట చేసినా తినాలనిపించక రూంలోకి వెళ్లి పడుకుంది రితిక. రాత్రి తొమ్మిది గంటల సమయానికి అందరూ భోజనం చేస్తుండగా పదే పదే వాచ్ వైపు చూస్తున్నాడు వసంత్.
ఎందుకన్నయ్యా అన్నిసార్లు టైం చూస్తావు? వదిన అప్పుడే రాదని నీకు కూడా తెలుసు కదా
అని అంది మానస.
మను, నువ్వు సైలెంట్గా అన్నం తినేసి వెళ్ళు.
అని కొంచెం సీరియస్గా అంది భారతి.
ఎందుకమ్మా నాపై కోపడతావు? అదేదో నీ కోడలికి కాస్త గడ్డి పెట్టొచ్చు కదా
అని విసుగ్గా అంది మానస.
చాల్లే నోర్ముయ్. ఈ మాటలు మాట్లాడేంత పెద్దదానివేం కాదు నువ్వు. చిన్నపిల్లవి, చిన్నపిల్లలాగే ఉండు.
అని కోప్పడింది భారతి. దాంతో అలిగి భోజనం వదిలేసి రూంలోకి వెళ్ళిపోయింది మానస.
సునీత మీద కోపం చెల్లి మీద ఎందుకు చూపిస్తావమ్మా
అని తల్లితో సున్నితంగా అనేసి చెల్లి భోజనం ప్లేట్ తీసుకుని ఆమె గదిలోకి వెళ్ళాడు వసంత్. పిల్లో పెట్టుకుని బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది మానస. ఆమె ఎదురుగా కూర్చున్నాడు వసంత్.
సారీ అన్నయ్య, నీకు కూడా కోపం వచ్చిందా?
అని అడిగింది మానస.
లేదురా, నీ కోపం నీ మాటల వెనుక నా గురించి బాధుందని నాకు తెలుసు కదా
అని అన్నాడు వసంత్.
నువ్వు ఈ వదిన్ని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందన్నయ్య. You deserve better. She not the right one
అని అంది మానస.
మనమెవర్ని పెళ్లి చేసుకోవాలని దేవుడు ఆల్రెడీ రాసిపెట్టుంటాడు. అందుకే సునీతకి నాకు పెళ్లి జరిగింది. కష్టమో నష్టమో భరించాల్సిందే
అని అన్నాడు వసంత్.
నాకు వదిన పద్ధతి ఏమాత్రం నచ్చట్లేదన్నయ్యా. అమ్మ, నాన్న, నువ్వు అందరూ తన వల్ల బాధపడుతున్నారు. ఇంత బాధపడాల్సిన అవసరం మనకేంటి?
అని బాధగా అడిగింది మానస.
నీ ప్రశ్నకి నా దగ్గర సమాధానంతో పాటు సమస్యకి పరిష్కారం కూడా లేదు మానస.
అని కొంచెం బాధగా అన్నాడు వసంత్. తను ఇంకేం మాట్లాడినా అన్నయ్య బాధపడతాడని అర్థం చేసుకుని ఆ టాపిక్ అక్కడితో కట్ చేసింది మానస.
మాటలు చెబుతూ చెల్లికి తినిపించేసి తను కూడా తిని రూంలోకి వెళ్ళాడు వసంత్. ఎన్నిసార్లు కాల్ చేసినా సునీత లిఫ్ట్ చేయట్లేదు. చాలా అసహనంగా అనిపించింది అతనికి. ఓవైపు కోపం కూడా వస్తుంది. కానీ ఆ కోపం సునీత మీద కాదు, ఆమెని పెళ్లి చేసుకున్న తన డెసిషన్ మీద మాత్రమే. జీవితంలో అతి ముఖ్యమైన పెళ్లి విషయంలో తను రాంగ్ స్టెప్ వేశాడు. ఆ స్టెప్ ఎందరి జీవితాలను మనశ్శాంతి లేకుండా చేస్తుందో తను కళ్లారా చూసి ప్రతిరోజూ బాధపడుతూనే ఉన్నాడు. ఎప్పుడో అర్ధరాత్రి సమయంలో కాలింగ్ బెల్ మోగుతుంటే తనే వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు వసంత్. పల్చటి చీరని సింగిల్ స్టెప్ వేసి కట్టుకున్న సునీత బాగా డ్రింక్ చేసినట్టు తూగుతూ నిలబడింది. ఆమెనలా చూసి ఆశ్చర్యపోయాడు వసంత్.
ఏంటి దారికడ్డంగా, పక్కకు తప్పుకో.
అని అతన్ని నెట్టినట్టే పక్కకు జరిపి నేరుగా రూంలోకి వెళ్ళిపోయింది సునీత. ఫాలో చేశాడు వసంత్.
డ్రింక్ చేసావా?
అని కోపంగా అడిగాడు వసంత్.
అవును, అయితే ఏంటి?
అంటూ తను వేసుకున్న యాక్సెసరీస్ తీయటం మొదలుపెట్టింది సునీత.
అయితే ఏంటా? అసలు రోజు రోజుకి ఎంత దిగజారిపోతున్నావో తెలుస్తుందా సునీత? ఇంట్లో వయసైపోయిన మా అమ్మా నాన్నున్నారు, పెళ్ళిడుకు వచ్చిన నా చెల్లెలుంది. వాళ్ల ముందు నువ్వు ప్రవర్తించే తీరు ఇదేనా?
అని చాలా కోపంగా అడిగాడు అతను.
ఎవరుండమన్నారు వాళ్ళని ఈ ఇంట్లో? పంపించేసేయ్, లేదా మనమే వేరు కాపురం పెడతాం
అని విసుగ్గా అందామె.
వేరు కాపురమా? అది కలలో కూడా జరగదు. నేను మా అమ్మా నాన్న చెల్లిని వదిలేసి ఎక్కడికి వెళ్లేది లేదు. కానీ నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలి, లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అని హెచ్చరించాడు వసంత్.
ఏం చేస్తావు? విడాకులిస్తావా? నీ వల్ల అవుతుందా?
అని హేళనగా నవ్వింది సునీత.